అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం ఏజెన్సీ ఎమ్మెల్యే మిరియాల శిరీషాదేవి భారీ ఎత్తున విజయోత్సవ ర్యాలీని నిర్వహించడం జరిగింది. నియోజకవర్గపు తొలిసారిగా వచ్చిన సీతపల్లి బాపనమ్మ తల్లి అమ్మవారి సన్నిధిలోని ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరము రంపచోడవరం సెంటర్లోని అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకము, పూలదండలు వేసి ఎన్టీ రామారావు గజమాలతోటి సత్కరించారు. బహిరంగ సభలోని మాట్లాడుతూ రంపచోడవరంలో గత పాలన పైన ఎమ్మెల్యే శిరీష కీలక వ్యాఖ్యలు చేశారు. రంపచోడవరంలోని గత ప్రభుత్వము ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలు ఇద్దరు చేసిన పనితీరు నేనొక్కదానినే అభివృద్ధి అంటే ఎలా ఉంటుందో అనే విధంగా రెట్టింపు ఉత్సాహంతో నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి చూపిస్తానని తెలియజేశారు. గిరిజన ప్రాంతాల్లోని రంపచోడవరము గిరిజనులకు ఏ కష్టం వచ్చినా నేను ముందుండి పదకొండు మండలాల్లోని మంత్రి లేని లోటును నేను తీరుస్తాను, నిరంతరము గిరిజనులకు అండగా ఉంటానని హామీ ఇచ్చారు.
నేను ఎలక్షన్ టైంలో కూడా చెప్పడం జరిగింది, నేను కులాలకు, మతాలకు, వర్గాలకు, లింగ అతీతంగా, పార్టీలకు అతీతంగా పనిచేస్తాను, ఇక ముందు కూడా పని చేయబోతా ఉన్నానని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తాను. ఇక నుంచి కులాల గొడవలుండవు, మతాల గొడవలుండవు, సర్టిఫికెట్ల గొడవలుండవు, ఏ గొడవ లేకుండా ప్రశాంత వాతావరణంలో నా నియోజకవర్గంలో రాజకీయాలు జరిగే బాధ్యత నాదని మరొకసారి మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నాను. ఈ శిరీష, మీ బిడ్డ ఈ హామీ నెరవేర్చబోతోంది. మీ కష్టం, మీ కష్టం ఇక నుంచి మీ అందరికీ నేను అందుబాటులో ఉంటాను కాబట్టి ఎవరు కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా అందరూ సుఖశాంతులతో ఉంటారు. ముందుకు రావడం జరిగింది. మరొకసారి మీ అందరికీ తెలియజేసేది ఏంటంటే, నాకు నాకు పెళ్ళైనప్పటికీ భగవంతుడు ఇంకా పిల్లల్ని ఇవ్వలేదు. ఎందుకంటే ప్రజలే నీ బిడ్డ అనుకోలేదు, నాకు ఇంకా పిల్లల్ని ఇవ్వలేదు. రెండు లక్షల రెండు లక్షల ఎనభై వేల మంది ఓటరు మహాశయులకు తల్లిదండ్రులు ఉన్నారు, ఉండబోతా ఉన్నారు. కాబట్టి మీరందరూ కూడా ఆశీర్వదించి ఇంకా ముందుకు వెళ్ళి నియోజకవర్గ అభివృద్ధికి దోహదపడేలాగా మీరందరూ కూడా సహాయ సహకారాలు అందించాలని మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. నిజంగా ఈ విజయానికి మీరందరూ పాటుపడ్డారు, కృషి చేశారు కాబట్టి మీ అందరికీ మరొకసారి పేరు పేరున నా శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ధన్యవాదాలు.